తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు వ్యాపించినట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. మనం చూసుకోవచ్చు ఇక్కడ రుతుపవనాలు అనేది తెలంగాణ మొత్తం కవర్ అయినట్లు అయితే మనకు వాతావరణ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. మనం చూసుకోవచ్చు ఇక్కడ రుతుపవనాలు తెలంగాణ మొత్తం కవర్ అయ్యి మనం చూసుకో నిన్నటి వరకు అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వరకు కవర్ అయిన రుతుపవనాలు అయితే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా వచ్చే మూడు రోజుల పాటు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు ఈ రోజు సంబంధించి అంటే బుధవారానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇది ప్రిడిక్షన్ అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు. సో ఈ ఎల్లో అలాగే గ్రీన్ ఆరెంజ్ అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇచ్చారు. మనకు ఎల్లో ఉన్నట్లయితే మోడరేట్ టు హెవీ రెయిన్ అంటే ఈ జిల్లాలకు సంబంధించి కూడా హెవీ రెయిన్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే heavy to very heavy rain అంటే మనం చూసుకోవచ్చు ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం, ములుగు అలాగే మహబూబాబాద్ ఈ జిల్లాలకు సంబంధించి కూడా heavy rain to very heavy rain అంటే అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అవుతుంది. ఇక ఎక్స్ట్రీమ్లీ వర్షపాతం అయితే ఎక్కడైతే లేదు. ఇక రేపటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ హెవీ రెయిన్ అంటే heavy to very heavy rain అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఒక ప్రిడిక్షన్ అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్మల్ ఈ జిల్లాకు సంబంధించి అయితే రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక ఎల్లో అంటే ఇక్కడ ఎల్లో ఉంది కదా, వీటైతే మోడరేట్ టు హెవీ రెయిన్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక మిగతా జిల్లాలో లైట్ టు మోడరేట్ అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇది రేపటి ప్రిడిక్షన్ అనమాట. ఇక మనం ఎల్లుండి గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ కొమరంభీం, ఆసిఫాబాద్ అలాగే ఆదిలాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా వెరీ హెవీ రెయిన్ అనమాట అంటే మోడరేట్ టు హెవీ రెయిన్ ఉండే అవకాశం అవుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు మెదక్ అలాగే ఇక్కడ కామారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో కూడా మోడరేట్ టు హెవీ రెయిన్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అవుతుంది. ఇక మిగతా ప్రాంతాల్లో మాత్రం లైట్ అంటే మో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నది. ఇది ఎల్లుండికి సంబంధించి అంటే మే థర్టీకి సంబంధించి అయితే ప్రిడిక్షన్. సో వచ్చే మూడు రోజుల పాటు అయితే తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది.
Subscribe to One India and never miss an update.